ఇక్కడ ప్రభు అంటారు, సందేహపడు వారి మీద కనికరము చూపుడి. ప్రార్థనకు, ప్రభు సన్నిధికి రావడానికి, దేవుని వైపు తిరగడానికి, కుటుంబ ప్రార్థనలు, కృతజ్ఞత ప్రార్థనలు, ఆరాధనకు రావడానికి, మీటింగ్కి రావడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి వెనకాడుతూ, భయపడుతూ, గిల్టీగా ఫీల్ అవుతూ ప్రభు వైపు తిరగడానికి, బాప్తీసం తీసుకోవడానికి, దేవునిలో ఉండుటకు సముఖత చూపడానికి, దేవుని నిర్ణయానికి, దైవ నిర్ణయానికి లోబడడానికి సందేహపడి, కలవరపడి, కంగారుపడి, అనాలోచితంగా దైవ భయము లేక, పరిశుద్ధాత్మ ప్రేరేపణ లేక, పరిశుద్ధాత్మ ప్రార్థన విజ్ఞాపనలతో జీవించక బ్రతుకుతున్నటువంటి వారు సందేహపడతారు, కలవరపడతారు. అందుకు ప్రభు అంటున్నారు, సందేహపడు వారి మీద కనికరము చూపుడి. దేవుని విషయమై ఎవరైనా సందేహంగా ఉన్నా, కలవరం ఉన్నా కనికరము, ప్రేమ చూపెడుతూ వారి విషయమై కనికరం చూపాలి.